కార్మికులకు వేషం కట్టిన మాజీ మంత్రిని నిలదీసిన మహిళా కార్మికులు. మహిళా కార్మికులను ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక బిత్తరపోయిన మాజీ మంత్రి. వేషం కట్టగానే కాదు, ప్రస్తుతం బొగ్గు బావిల సమస్యలపై మీకు ఉన్న అవగాహన ఏంటి అని అడిగితే నీళ్లు మింగిన మాజీ. ఎన్ని సంవత్సరాలు అధికారం అనుభవించినప్పుడు ఈ బొగ్గు బాధలకు దారి దొరకలేదా? అధికారం పోగానే మా బొగ్గు బావిలకు ఊరికి దారి దొరికిందా అని నిరూపిస్తే నో ఆన్సర్.
మరి ఎలక్షన్ ముందు మాట్లాడలేదు.
ఒక ఫోటో అయితే దిగుదాం, తర్వాత మాట్లాడదాం.
ఆ? రోజు పని ఎంత వర్క్ లోడ్ జరుగుతుంది మీకు? ఆ? మరి ఎవరు వచ్చి మాట్లాడతారు? ఎవరు వచ్చి మాట్లాడతారు?
మీరు ఆగమ్మా,
ఎవరు వచ్చి మాట్లాడతారండి?
మేము మాట్లాడదాం,
బదిలీలు మాత్రం చేయడం మంచిగా నేర్చుకున్నారు.
మేము మాట్లాడతాం అమ్మా.
బదిలీలు చేయడం.
ఏం మాట్లాడు, మేము మాట్లాడతాం.
ఆ?
ఎలక్షన్
ఏ డివిజన్లో లేదు 50 మంది మహిళలను మీరు ట్రాన్స్ఫర్ చేసిర్రు.
ఆగమ్మా,
వినబడుతుందా?
ఎవరు చేసారు?
వినబడుతుందా?
వాళ్ళ యూనియన్ లేదు కదమ్మా, ఓడిపోయింది కదా, వాళ్ళు లేరు కదమ్మా.
ఆ? వినబడుతుందా?
ఎవరిని అడుగుతున్నారు?
ఎవరిని అడుగుతారా అమ్మా?
ఏంటిది అది? ఏంది
ఎవరిని అడుగుతారు?
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అదేనమ్మ పద్ధతి.
ఎవరిని
నువ్వు కూడా
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అడుగుతారు?
స్వప్న, స్వప్న, ఎవరిని
నువ్వు ఎవరిని అడుగుతావు?
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు?
అడుగుతున్నావు?
ఎవరు?
అన్ని తెలుసు మాకు, అన్ని
ఏంటి
అందరికి తెలుసు, అందరికి తెలుసు అమ్మా.
తెలుసు. ఒక్కొక్క అమ్మాయి ఎంత కష్టపడుతుంది. ఎవరు వచ్చి ఇది వచ్చింది అది వచ్చింది అనుకుంటా వస్తుర్రా?
ఉద్యోగాలు ఎవరు ఇప్పించారమ్మా?
అయిపోయిందానే?
మీకు మీకు ఎవరు మేలు చేస్తారు అనుకుంటా?
ఉద్యోగాలు ఎట్లా వచ్చినాయి? ఇటు Swapna,
వీళ్ళు
నువ్వు ఏవా అమ్మా?
question to answer,
నువ్వు ఏవా?
ఉద్యోగాలు ఇస్తే
నువ్వు union లీడర్వేగా ఇప్పుడు.
question to answer. ఉద్యోగాలు ఎవరు ఇచ్చిర్రమ్మా?
వాళ్ళకంటూ పర్మనెంట్ ప్లేస్ ఇచ్చిర్రా?
పర్మనెంట్ ప్లేస్ కోసమే అది కాదురా, అదే వాళ్ళు.
వందలుగా మాట్లాడుతుర్రు. ఒక్కొక్కరు అబ్బాయిలు ఎంత చిందరవందరగా మాట్లాడుతుర్రు. మనోభావాలు దెబ్బతింటున్నాయి మాకు ఇక్కడ. అమ్మాయిల మనోభావాలు దెబ్బతింటున్నాయి.
ఓకే, దానికి సంబంధించి వ్యతిరేకిద్దాం.
వర్క్ షాప్లు ఉన్న వాళ్ళు మమ్మల్ని ఎందుకు తీసిర్రు?
దాంట్లో మొట్టమొదటి భాగస్వామ్యం మాది ఉంటది.
ఎందుకు తీసిర్రు? దేన్ని తీసిర్రు?
మొట్టమొదటి భాగస్వామ్యం ఉంటదమ్మా.
ఆ? దేన్ని తీసిర్రు? ఎంతెంత మంది కళ్ళు తిరిగి పడిపోతుర్రు. బయట వర్క్ చేయగలుగుతుర్రా మీరు?
అంటే నువ్వేంటిది?
నువ్వు ఏంటి?
ఎవరి బాధలు అర్థం చేసుకుంటారు? ఎవరు అర్థం చేసుకుంటారు? ఏసీ రూమ్లలో ఉండగానే అయిపోతుందా?
ఓ స్వప్న, స్వప్నమ్మా,
ఏసీ రూమ్లలో ఉండగానే అయిపోతుందా?
ఎవరు ఎవరు ఎవరికి తెచ్చిర్రు ఉద్యోగాలు? ఎందుకు ఇచ్చిర్రు?
తండ్రి భర్త ఏమేర్పడుతుంది మీకు?
నువ్వెట్లా వచ్చిర్రు?
ఏమేర్పడుతుందండి? ఫ్యాన్ల కింద కూర్చోండి మీరు. ఏమేర్పడుతుంది?
లేదమ్మా, మేము ఉద్యోగులమే.
45 సంవత్సరాలు కార్మికుడు తిరుగుతాడు, కానీ మీ కుటుంబ సభ్యులు పేర్లు చెప్పుకొని పైన ఉంటారు.
మా అయ్యనే బాగా చేసిండు, అన్నన్న అయ్యే బాగా చేసిండు, మేము ఈయనే చేసినాం, మేము బాగానే చేస్తాను.
మీ కుటుంబ సభ్యులు.